మీ ప్రక్కన ఉన్న వారితో హలో చెప్పండి. మీరు చర్చ అయిపోయిన వెంటనే ఎవరి పనులు వాళ్ళు ముగించుకొని పారిపోదారు పారిపోదారని చూస్తారు. మీరు ప్రక్క వారితో మాట్లాడరు, మీరు ఎదుటి వారితో మాట్లాడరు, వెనకాల ఉన్న వారితో మాట్లాడరు. నా పని అయిపోయింది బాబు అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాదు. This is a place called worship and fellowship. ఇది ఆరాధన చేసే స్థలము, సహవాసము చేసే స్థలము. ఆ సహవాసము కంపల్సరీగా ఇక్కడ ఉండాలి. ఆ సహవాసములో ఎప్పుడు కూడా నెగిటివ్ మాటలు రావడానికి వీల్లేదు. ఈ సహవాసములో ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడాలి. వాళ్ళు ఎటువంటి వారైనా సరే వారితో మనం పాజిటివ్గా అనుకూలంగా మాట్లాడేవారుగా మనం ఉండాలి. దేవుని నామమున స్తోత్రం. మొదట నీవు చిరునవ్వును చూపించాలి ఈ లోకానికి. అప్పుడు అందరూ నీ చిరునవ్వుకు బదులిస్తారు. నిజమైన చిరునవ్వు వారు బదులిచ్చేవారుగా ఉంటారు. దేవుని నామమున స్తోత్రం. హల్లెలూయా.